కేంద్ర మోదీ ప్రభుత్వం చేసుకుంటున్న విదేశీ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలతో దేశ వ్యవసాయ రంగానికి తీవ్ర నష్టం జరుగుతుందని రైతు సంఘాలు, కార్మిక సంఘాల నాయకులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నెల 13న సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు క్విట్ కార్పొరేట్స్ నిరసన కార్యక్రమాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఆదివారం ఏలూరు అన్యభవనంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ జిల్లా కమిటీ, కార్మిక సంఘాల జిల్లా సమర్థ కమిటీ సంయుక్త సమావేశాన్ని నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్, కాంగ్రెస్ కిసాన్ సెల్ జిల్లా నాయకులు రాజనాల రామ్మోహన్ రావు, ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, జిల్లా నాయకులు పుప్పాల కన్నబాబు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ మాట్లాడారు. ట్రంప్, మోడీ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలను వ్యతిరేకిస్తూ రైతాంగం, కార్మికులు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేయాలని కోరారు. కేంద్ర మోదీ ప్రభుత్వం దేశ సార్వభౌమాధికారాన్ని తాకట్టు పెట్టేలా బహుళజాతి సంస్థలకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు లొంగి వ్యవహరించడం తగదన్నారు. ట్రంప్ సుంకాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అన్ని పంటలకు మద్దతు ధరలు కల్పించాలని, స్వామినాథ్ కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని డిమాండ్ చేశారు. రైతులు, కౌలు రైతులకు, వ్యవసాయ కార్మికులకు రుణాలు రద్దు చేయాలని కోరారు.
ఏలూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుని. ఇవాళ సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల 13వ తేదీన ఆగస్టు 13వ క్విట్ కార్పొరేటర్ అనే పిలుపుతోటి కార్యక్రమాన్ని తీసుకోవడం, ఆ కార్యక్రమాన్ని ఏలూరులో ఉన్నటువంటి మన రైతు సంఘాలు అందరం కలిసి మన పాత బస్టాండ్ దగ్గర నిరసన వ్యక్తం చేస్తూ, మరి అక్కడ చేస్తూ మనం ఏదైతే ట్రంప్ కావచ్చు, మన మోడీ చేస్తున్న వ్యవహారాన్ని మనం బట్టబయలు చేయాల్సిన సమయం ఆసన్నమైంది. మనందరం ఏలూరులోని రైతులు, రైతు కార్మిక సంఘాలు, అదేవిధంగా వివిధ కార్మిక సంఘాల నాయకులు అందరం పాల్గొని జయప్రదం, వివిధ పార్టీల నాయకులు అందరూ పాల్గొని జయప్రదం చేయమని కోరుతున్నాం.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏకపక్షంగా భారతదేశ ఎగుమతులపైన వేసినటువంటి పన్నుని తక్షణమే వెనక్కి తీసుకోవాలని, అలాగే మోడీ ప్రభుత్వం ఈ విషయంలో కరుగ్గా వ్యవహరించాలని చెప్పి దేశంలో ఉన్నటువంటి 10 కేంద్ర కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ నెల 13వ తేదీన క్విట్ కార్పొరేట్స్ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఏలూరులో జరిగేటువంటి కార్యక్రమంలో రైతులు, వ్యవసాయ కార్మిక సంఘాలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని ఈ సమావేశంలో, లేకపోతే విదేశీ బహుళ సంస్థలు ఏవైతున్నాయో ఆ బహుళ సంస్థలకి దేశ సంపద మొత్తాన్ని కూడా కట్టబెట్టేటువంటి పనిలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉంది. దాని ఫలితంగానే ఈరోజు ఇటువంటి సుంకాల పెంపుదల కానీ, దాని ఫలితంగా ఈరోజు ఇలాంటి అనేక రకాల సమస్యలు వస్తున్నాయి. తక్షణం వీటిని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము కార్మిక సంఘాలుగా సంయుక్త కిసాన్ మోర్చాగా డిమాండ్ చేస్తున్నాం.
క్విట్ కార్పొరేట్ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి 83వ క్విట్ ఇండియా డే సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టాలని సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల సమన్వయ కమిటీ పిలుపు ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఏలూరుతో పాటు జిల్లాల అన్ని ప్రాంతాల్లో కూడా ఈ క్విట్ కార్పొరేట్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పి జిల్లాలోని రైతాంగానికి, వ్యవసాయ కార్మికులకు, అట్లే కార్మిక వర్గానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏదైతే సుంకాల్ని పెంచారో ఆ సుంకాల వల్ల ఈ ప్రాంతంలో ఆక్వా రంగం పూర్తిగా కుదేలైపోయిన పరిస్థితి.
ఏఐటియుసి జిల్లా అధ్యక్షుడు. కేంద్ర ప్రభుత్వం 2021లో జరిగిన రైతాంగ ఉద్యమం సందర్భంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని, కేంద్ర ప్రభుత్వం స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలను రద్దు చేయాలని, కార్మికులకు నష్టం కలిగించే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మిక చట్టాలను పటిష్టంగా అమలుపరచాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలని తదితర డిమాండ్లతో క్విట్ కార్పొరేట్స్ పేరుతో రేపు 13వ తారీఖున దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు ఏలూరు నగరం.